ఇప్పుడు మా ఇట్లా యూత్ ఈ కొత్తగా dairy Farm స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి చేయొచ్చా?
సజెషన్ ఏమి ఇస్తారు?
మీ సజెషన్?
చూడండి, అన్న వాళ్ళకి ప్రైజ్ కూడా వచ్చింది అని చెప్తున్నారు కదా అప్పుడే. ప్రైజ్ అయితే ఇది.
నా పాలు ఎన్ని పిండింది అప్పుడు ఈ ప్రైజ్ ఇచ్చింది? ఇదైతే పాలు కాంపిటీషన్ అయితే పెడుతుంటారంట.
మాది బోన్ బ్రీడ్.
పటాల పశుపాలన సమితి. ఎప్పుడు ఎన్ని ఏళ్ళు అయింది ఇది?
రామలింగారెడ్డి ఇచ్చింది 1 లక్ష రూపాయలు.
1 లక్ష రూపాయలు ప్రైజ్ మనీ కూడా ఇచ్చిందా? ఇది ఆడిన వచ్చింది బెంగళూరు.
చూడు, ఇది వేసినారు.
నా అప్పుడెప్పుడు అప్పుడెంత పిండింది నా పాలు?
100 100 గ్రాములు వచ్చి తక్కువైపోయింది. నిన్న కోలార్లో పెట్టినాడు బుల్లెట్ ఫస్ట్ ప్రైజ్, సెకండ్ 1 లక్ష. 46 47 పిండింది.
నా మీ ఆవులు మీరు యాట్ ఇంకా తెస్తారు ఈ బ్రీడ్ లేవనా?
బెంగళూరు హెబ్బాళము హెసరుగట్ట dairy Farm ఇజ్రాయెల్ సమయం 35 ఇంకా 45 దాకా పిండుతుంది. 76 ఇంకా మేము మామూలు పెట్టుకున్నాం బెంగళూరులో.
1976 ఇంకా అప్పుడు ఇంకా.
76 ఇంకా జర్మన్ ఆవులు ఇక్కడ క్లైమేట్కి milk competition కి 3 కితాలు పోయి చేసినాను. 43.5 లీటర్ పాలు పిండినాను. ఆల్రెడీ డాక్లాలు ఉంది మాత్రం.
నంబర్ చెప్పండి.
98.
హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్నారు GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడు కోలార్ దగ్గరికి అయితే వచ్చాము. కోలార్ టౌన్ లో ఇక్కడైతే నారాయణ స్వామి అన్న dairy Farm అయితే ఉంది. మనం dairy Farm దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, బ్యాక్గ్రౌండ్ లో అయితే మంచి మంచి జాతరలు అయితే ఉన్నాయి. ఎవరికైనా అడ్రస్ కావాలనుకున్న వాళ్ళైతే కోలార్ లో భవానీ టాకీస్ ఆపోజిట్ లోనే ఈ అన్న dairy Farm అయితే ఉంది. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. అన్న వాళ్ళ రేట్లు అయితే ఫిక్స్ రేట్లు అయితే చెప్తున్నారు. ఓ 1000 2000 అయితే బేరం ఉండొచ్చు అయితే చెప్తున్నారు. వీళ్ళైతే ఎక్కువ రేట్లు చెప్పి మళ్ళీ బేరం ఆడి తగ్గించేది లేకుండా మేమైతే ఉన్నది ఉన్నట్లయితే చెప్తున్నామని చెప్తున్నారు. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. వీళ్ళైతే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా వీళ్ళైతే ఆవులు అయితే ఇచ్చినారంట. అన్న వాళ్ళకి చాలా అవార్డులు కూడా వచ్చినాయి. అవార్డులు కూడా చూపించినారు. వీడియోలు అయితే ఉన్నాయి, అవార్డులు కూడా చూడొచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నమస్కారం నా.
నమస్కారం,
మీ పేరునా?
మా పేరు నారాయణ స్వామి అని.
ఎగ్జాక్ట్ లొకేషన్ ఏడ వస్తుందా?
ఇది Kolar KSRTC bus stand near Bhavani talkies వస్తుంది.
భవానీ టాకీస్ ముందర
ముందర
భవానీ టాకీస్ ఆపోజిట్ లోనే కరెక్ట్ గా వస్తుంది.
ఆపోజిట్
ఆపోజిట్ లోనే షెడ్ అయితే ఉంది.
ఫాము.
ఆయన
మా తమ్ముడు ఆయన మేమే కాలం ఇంకా నడుపుకొని వస్తూ ఉండేది.
నా మీ పేరునా?
గోపి.
ఇవి ఆవులు మీరు యాట్ ఇంకా తెస్తారు ఈ బ్రీడ్ లేవనా కొంచెం చెప్తారా?
అది చెప్తాము. ఇది మేము ఇక్కడే ఆల్రెడీ మాతావనే పుట్టుకొని వచ్చిండవి. బెంగళూరు హెబ్బాళము హెసరుగట్ట dairy Farm ఇంకా తీసుకొచ్చి దాని సమయాన్ని ఇచ్చేసుకొని ఇచ్చి మేము ఇజ్రాయెల్ సమయాన్ని దేనికి వస్తుంది హెసరుగట్ట డైరీకి తెచ్చి మేము తళీలు ఇంగ్లీష్కొని ఉండేది. ఈ తళీల్లో వచ్చేది 35 ఇంకా 45 దాకా పెంచుతుంది. ఇక్కడ ఫస్ట్ 76 ఇంకా మేము మామూలు పెట్టుకున్నాం బెంగళూరులో. 76 ఇంకా
1976 ఇంకా అప్పుడు ఇంకా
76 ఇంకా 76 ఇంకా పెట్టుకున్నాము. ఈ చుట్టుముట్టు జనాలకంతా మా కోలార్ డిస్టిక్ ఇంకానే పోయిండేది. ఆ జర్మన్ ఆవులు ఇక్కడ క్లైమేట్కి రాజీవ్ గాంధీ పీరియడ్లో తెచ్చి దేవనహಳ್ಳಿ చుట్టుముట్టించి అవుట్లంతా పెట్టుకున్నాం తళీలు మేము. ఆ పాత తళీలో milk competition కి 3 కితాలు పోయి చేసినాను. 43.5 లీటర్ పాలు పిండినాను.
3.5 లీటర్.
3.5 లీటర్లు పిండినాను. ఆల్రెడీ డాక్లాలు ఉంది. మాత అదే బ్రీడ్ మేము పెట్టుకొని ఉండేది. మా తల్లిలో అవుట్ల పిల్లలు అవుల పిల్లలు పెట్టుకున్నాము. మేము హెసరుగట్ట dairy Farm ఇంకా తెచ్చి మేము బ్రీడింగ్ చేస్తా ఉన్నాము. 45 లీటర్ దాకా రీచ్ మాకు కర్ణాటక. మేము పంజాబ్ ఆవులు అవంతా మేము తేము. మన Karnataka లో ఇది ఇందిరాగాంధీ పీరియడ్లో తెచ్చిచ్చిన అవుట్ల తళీలు మనతా ఉన్నాయి.
అవుట్ సెమెన్లు.
అవును, బెంగళూరులో చామరాజపేటలో ఒక 40 ఆవులు పెట్టిండు. మేము 5 జనం మందంలో, 5 జనంలో పెద్ద పాడు ఉండే. మేము ఇద్దరు మేము ఈడు ఉన్నాము. మాది పూర్వత్మే మేము యాదవులు మేము ఇది చేసుకొని పోయిండేది.
అవి ఆవులు చూపిస్తా కొంచెం. ఇది ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఇది
ఇది 2 పళ్ళు ఫస్ట్ పేయ,
రెండు పళ్ళు ఫస్ట్ ప్యాయ్.
2 పళ్ళు,
ఓ చూడొచ్చు మీరైతే రెండు పళ్ళు.
2 పళ్ళు ఫస్ట్ పేయ. ఇది 1,20,000 అయితే ఫిక్స్. ఒక 2,000 అట్లా ఇట్లా మేము ఊరికే చెప్పేది అంతా 1,18,000కి అయితే ఇస్తాం, దాని తక్కువ ఇచ్చేయలేదు.
1,18,000 ఫైనల్ రేట్ అది.
ఫిక్స్
అది ఫైనల్ రేట్ అది.
Final rate
final rate అది. మేము చాలా చెప్పి ఇచ్చేసేలే. ఒక వారం రోజు టైం ఇస్తాము. ఏమైనా హెచ్చు తక్కువ తెచ్చిచ్చింది.
ఓ
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఒకటి మేము ఇస్తాము, ఒకటి వాళ్ళని తెచ్చిచ్చింది.
అంటే ఇప్పుడు ఆవుని ఇంకా తీసుకోపోయినాక దాన్ని ఏమన్నా ఫాల్ట్ తెలిస్తే మళ్ళీ వారం
అవునవును అవును,
ఒక వారం లోపల అయితే మీరు వాపస్ తీసుకుంటారు.
వాపస్ తీసుకుంటాం.
అంటే అంత నమ్మకం చెప్తున్నారు.
నమ్మకం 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 ఇస్తాను.
ఇది పాలు ఎందంగా పిండొస్తున్నాయి ఆవు?
ఇది ఫస్ట్ లాక్టేషన్లో ఒక 19 నుంచి 20 లీటర్లు పెంచుతుంది, 20 లీటర్లు పెంచుతుంది.
19 నుంచి 20 లీటర్లు. నా ఇంకా ఎన్ని రోజులు పోవాలి ఇది?
ఇది ఇంకా ఒక 15 రోజులు పోవాలా,
15 రోజులు పోవాలి.
15 రోజులు పోవాలా. మాది పంజాబ్ వాళ్ళు కదా, ఇక్కడి ఇంకా లోకల్. మాకు Hesaraghatta dairy national dairy, Bengaluru national Adugodi dairy ఇది. అవుట్ల సమయంలో మేము ఇంప్రూవ్ చేసుకుని ఉండేది.
అవునా
ఆ జర్మన్ ఆవులు అప్పుడు 30 ఏండ్లప్పటికి వాళ్ళు తెచ్చిచ్చిరి. అవుట్లు బుల్లల్లో తీసుకుండే సమయంలోనే మేము తెచ్చుకునేది, ఆడ మేము తెచ్చుకోలేదు.
అన్న? మీకు ఎవరు తెలిసి ఆ సిమెంట్
సమయం డైరీ వాళ్ళు
లేదు.
హాస్పిటల్ కోలార్ హాస్పిటల్ మాకు ఇచ్చారు. మేము 40-50 ఏళ్ళకి ఆవులు పెట్టుకొని ఉన్నాం.
ఇప్పుడు ఖాళీ ఒక ఆవు మెయింటైన్ చేయాలి, ఒక దినంకి ఎంత ఖర్చు వస్తుంది?
350 ఇంకా 400 రూపాయలు
ఒక ఆవుని ఒక దినం మెయింటైన్ చేయాలి
బాగా చేయాలంటే, లేదంటే 300 రూపాయలు అన్నా అవుతుంది.
300 రూపాయలు అయితే.
300 రూపాయలు. ముసుగు జొన్న 126 రూపాయలు, గ్యానిక్ పిండి 60 రూపాయలు, అంతా ఒక కేజీ పెడితే.
ఫీడ్.
గోధుమలో 25 రూపాయలు చిక్కి పొడి చేస్తే 3 రూపాయలు, దాని మీద చేసుకుంటే అంతా యావరేజ్ 30 రూపాయలు లోపల పడుతుంది. ఓ కేజీ పెడితే చాలు. 4 కేజీలు
ఒక పూటకే లేదా ఒక దినం?
ఒక దినంకి అంతా చేసి 5 కేజీలు పెట్టి పచ్చిగడ్డి వేస్తే చాలు.
పచ్చిగడ్డి.
బొజ్జగడ్డి వేస్తే 5.
పచ్చిగడ్డి కన్నా మీదే ఉందా? మీదే ఉంది.
మాదే ఉంది. మా పారాచీట్ కోసం హైబ్రిడ్ వేసుకున్నాం, రాక్ కోసం వేసుకుంటాం.
పాలు చూపిస్తున్నారు ఆవుని.
ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు.
చూడండి, ఏదైతే తులసూరి పొదుగైతే దించింది, దగ్గరలో అయితే ఈనేస్తుంది అయితే చెప్తున్నారు.
15 రోజులు.
15 రోజులు.
15 దినాలు, 15 దినాలు అయితే ఈనేస్తుంది అయితే చెప్తున్నారు. వీళ్ళైతే ఓన్ సెమీన్ లేపిస్తారంట. వీళ్ళు వారసత్వంగా అయితే ఆవులు మెయింటైన్ చేస్తున్నారని చెప్తున్నారు. ఆవులు అయితే బాగున్నాయి.
ఇది ಯಾವ బ్రీడ్ వస్తుందా?
ఓలిస్టన్,
అది హెచ్ఎఫ్ ఓలిస్టన్ సేమ్ అదే దీనికి రొమ్ములో బ్లాక్ అండ్ వైట్ ఉంటే ఓలిస్టన్, ఇది పక్కా వైట్ ఉంటే హెచ్ఎఫ్.
ఇది హెచ్ఆపు, ఇది ఓలిస్టన్.
ఇది మీరు ఫీడ్ కూడా మీరే చేసుకుంటారు అదే
చేసుకుంటాము, చేసుకుంటే తక్కువ పడుతుంది మనకి.
ఫీడ్
మనము అవును 25 రూపాయలు పడుతుంది కంపల్సరీ. గోధుమ నూకే కొట్టించారంట, మేము 2 రూపాయలు ఇస్తే ఇప్పుడు కొట్టిస్తారు.
ఎట్లా?
కుంటాలకి 200 రూపాయలు. మేము అట్లే చేసుకుంటాం. మేము రెండు చూపు పాలిష్ తౌడేస్తే కంటు కడుతుంది. శనగపిండి ఒక 50 రూపాయలు చిక్కుతుంది. కొబ్బరి పిండి ఏం తక్కువ చిక్కితే దాన్ని వేసుకుంటాము. కొబ్బరి పిండి శనగ పిండి వేసుకుంటాము, ఉత్తు శనగ పిండి వేసుకుంటాము. ఫీడ్లో ఏమేమి వేస్తారు అది మనం చేసుకుంటే నాజూకు ఉంటుంది. అది 5 కేజీలు పెట్టి ఇది 4 కేజీలు పెట్టచ్చు. ఫుడ్ కడుపు ఇన్స్పెక్షన్ వేయలేదు, బేర్లు వేయలేదు, మట్టి ఉండలేదు, చేసుకోవచ్చు. గోధుమలు, మైజు, సజ్జలు వేసుకోవచ్చు, కొంచెం రాగులు వేసుకోవచ్చు.
సరే,
అయితే తక్కువ రేట్ ఏముంటే అది మనమే కొట్టుకొని వేసుకోవచ్చు. మినరల్ మిక్చర్ వేసుకొని
మనమే మిషన్ వేసుకొని
మినరల్ మిక్చర్ కొంచెం వేసుకుంటే బాగుంటుంది.
అదేం రేట్ చెప్తాను?
ఇది అంతే సేమ్ సేమ్ ఒకటే అంత.
అన్నీ ఒకే రేటేనా?
ఈ మూడో రేటు ఇవి రేట్ లేరా, ఇది 1.30 అవుతుంది.
అవును.
అవునవును, ఇది 20 లీటర్లు పిండేవి 1.20 ఇంకా 18, 19 ఫిక్స్ ఇది. వాళ్ళకి ఏమన్నా నచ్చుకుంటే తెచ్చిడిచేయండి. ఒక పక్క ఛార్జ్ మంది ఉంటుంది, వాళ్ళ మంది ఒక పక్క ఛార్జ్ ఉంటుంది. వారం టైము నచ్చితే రాని, మేము కాలం ఇంకా ఏమో ఇది చేయాలా చేస్తా ఉన్నాం అంతే.
వారం టైం, వారం
మేము యాదవులు, మేము యాదవులు. ఇది 30 లీటర్లు పాలు వస్తుంది.
యావదే
ఇది 30 లీటర్లు చూపించండి. ఇది గురప్ప ఇప్పుకో 30 లీటర్లు పాలు వస్తుంది. ఇంకా 20 రూపాయలు పోలా.
ఇది ఎన్నో లాక్టేషన్?
ఇది ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ 30 లీటర్లు వస్తుంది.
సెకండ్ లాక్టేషన్. ఇది పళ్ళు ఎంత ఉందా?
ఇది కడ వచ్చేసింది రెండో సూలు.
రెండో
పట్టుకోండి దీన్ని.
చూడొచ్చు, ఆవు అయితే భారీగా ఉంది.
30 లీటర్లు పాలు పిండింది. 1,30,000 అయితే ఇస్తాం. ఇది
1,30,000 అయితే
ఇస్తాం. వచ్చి చూసుకొని
చూడండి, 1,30,000 చెప్తున్నారు. పాలైతే 30 లీటర్ల వరకు చెప్తున్నారు.
30 లీటర్లు పాలు పెట్టుకుంటే ఆవు తెచ్చి ఇచ్చింది.
30 లీటర్లు.
30 లీటర్లు పాలు పిండుకుంటే ఆవు తెచ్చిచ్చేయండి అని చెప్తున్నారు వాళ్ళు. అంటే ఎంత నమ్మకము అని చెప్తున్నారు వాళ్ళు.
తిరుమల దేవస్థానానికి కొండారెడ్డి ఉన్నప్పుడు
ఆయన పీరియడ్లో మీరు ఇచ్చినారు.
30 ఏళ్ళ వెనకే ఇచ్చినాము.
30 ఏళ్ళ వెనకాలే మీరు.
వెనకే మేము చామరాజపేటలో ఉంటుమే, చామరాజపేటలో కోలార్ దగ్గరే మాకే, అక్కడ ఇక్కడ ఉంటుమే. 30 ఏళ్ళ వెనకే మా తమ్ముడే ఇచ్చిండాడు. ఇది ఫస్ట్ లాక్టేషన్ 1.5 లక్ష అవుతుంది ఇది.
దేవస్థానం కూడా ఇచ్చినారంట.
ఫస్ట్ లాక్ వచ్చింది 1.5 లక్ష అవుతుంది అని చెప్తున్నారు.
ఇది 1.5 లక్ష అవుతుంది.
ఇది పళ్ళు ఏముందా?
ఆరు పళ్ళు
ఆరు పుల్లు
6 పళ్ళు,
తడిసి లేట్గా ఫలమైంది.
చూడండి, 1.5 లక్ష చెప్తున్నారు. ఆరు పుల్లు అంట.
చూడండి, ఇది 60,000.
1,60,000. ఇది
ఫస్ట్ లాక్టేషన్ తొలిపాయ ఇది.
ఇది ఫస్ట్ లాక్
అవును, ఆరు పళ్ళు. ఇది ఫస్ట్ 25 ఇంకా 30 లీటర్లు పిండేస్తాయి రెండు.
అట్లుంది.
ఆ బ్రీడ్ అట్లుంది, సైజులో అట్లే ఉంది. ఇప్పుడు నేను 5.75 అడి 8 ఇప్పుడే ఎంతుకుంది లెక్కేసుకోండి.
ఇప్పుడు ఈ మ్యాట్లు కానీ వేసినారు కదా మీరు, ఈ మ్యాట్కి కానీ ఎంత వచ్చింది సార్ ఖర్చు మీకు?
మాకే ఇది హాస్పిటల్ వచ్చింది. ఇది 1500 మాకు వెంటనే 1500 మాకే.
ఒకటి 1500.
మేము అప్పుడప్పుడు వేసుకుంటే మేము పాలు డైరీకి పోస్తాం. అది ఇది ఉంది జమీన్ ఈడ కోడికన్నూరులో, దాని ముఖాంతరంగా మాకే 1,500 రూపాయలు అట్లా ఇచ్చినారు.
1.5
ఇది మోదీ
మోదీ స్కీమ్.
స్కీమ్లా ఇచ్చినారు.
మీరు పాలు ఏడేస్తారు డైరీ?
మేము ఈడ కోడికన్నూరుకి వేస్తాం. కోడికన్నూరు మా జమీన్ ఉంది, గవర్నమెంట్ డైరీకి వేస్తాము.
గవర్నమెంట్ డైరీనా? నందిని డైరీ.
ఇప్పుడు ఇక్కడ తక్కువ అవుతుంది, చాలా అవుతుంది. 500 లీటర్లు పాలు పోసినాం, పాలు అమ్మినాం. ఇప్పుడు అయ్యలేదు, ఇప్పుడు అయ్యలే.
ఇప్పుడు
ఏమో జమీన్ ఉంది, మా పాత దూళ్ళు ఉంది, చూడు దూళ్ళు అంతా ఆడ ఉన్నాయి మావి. దూళ్ళని అట్లే మేము మేపుకుంటా మా జమీన్తో పంపించేస్తాము. ఆ దూళ్ళు ఉన్నాయి ఆడ. ఏయ్
ఉంది, అట్లా అయితే ఉంది.
దూళ్ళు ఉన్నాయి. ఆ తళీలే ఇవి, మా తళీలే.
అంతా
వారసత్వంగా వస్తాను ఇదంతా.
వారసత్వంగా వస్తుంది ముందటి ఇంకా.
పార్సత్వం మీకు వస్తాను. అవి పిండిండాయి మాది 40 లీటర్లు దాకా పిండిండాయి. 43 పిండింది. ప్రైస్ తీసుకున్నాను నేను, 43 పిండిండాయి. మేము అదే ఆ నమ్మకం మీద మేము వాపసు తీసుకుంటామని చెప్తున్నాం కదా, మీ అడాబారం అని చెప్తా.
ఇవి పట్ల
ఇవి పొలాలు అయిండే పట్లు మా ఇంటివే అవిను. ఇది 5 నెలలు, ఇది 4 నెలలు.
ఇది 5 నెలలా?
ఇది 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 5 నెలలు.
ఇది 4.
ఈ 2 పళ్ళు,
ఇంకా పొల్లలేదు.
ఇది 5 నెలలు.
ఇవి ఎవరికన్నా కావాలంటే కూడా ఇస్తారు.
అవి ఇస్తాం, టెస్ట్ చేసి పట్టుకొని పని. అవి టెస్ట్ చేసి పట్టుకొని పని ఇస్తాము. ఇది 70,000 అయితే ఇస్తాము, అది 55,000 అయితే ఇస్తాము.
ఇది 55,000 అయితే ఇస్తారు.
ఇది 70,000 ఇస్తాం, టెస్ట్ చేసి పట్టుకొని పని 70,000 అయితే ఇస్తాము. 4 పళ్ళు.
ఈ మ్యాట్లకి ఇవేం మ్యాటరా? మళ్ళీ కొట్టినారు కదా, ఇదేం మ్యాట్లు జారుకున్నానా?
జారిపడుతుంది, అందుకే మీ మేటలు కొట్టిండేది
ఆవులు తొక్కినప్పుడు వెనక్కిపోకుండా ఈ మల్లలు కొట్టి పెట్టినది.
పోకుండా.
నడిచినప్పుడు కన్నా మ్యాట్లు అయితే జరగకుండా ఈ విధంగా మ్యాట్ కి మళ్ళీ అయితే కొట్టి పెట్టినారు. ఇలా కొట్టి పెట్టే దాని నుంచి మ్యాట్ అయితే వెనక్కి జరగ.
ఇదేం చెప్తారు?
ఇది అంతే 1,22,000 చెప్తా ఉన్నాము. ఇది తొలిపేర, 4 పళ్ళు చూసుకోండి. ఇప్పుడు మేము చాలా చెప్పేది ఆడ ఇది అనుకునేది తక్కువ కానేది 1000 2000 అయితే ఇస్తాము, దాని తక్కువ ఇవ్వము వస్తేను.
అదే అదే
ఆవులు నమ్మకం ఇస్తాము, చూస్తేనే సరిగా ఉండాలి మేము చెప్పిన రేటు. వాళ్ళు నల్లమదిలా తినే వ్యాపారం ఉండేలేదు, వాళ్ళు డైరెక్ట్గా వచ్చి డైరెక్ట్ కాంటాక్ట్ చేసుకొని, బ్రోకర్లు ఎవరు ఉండేలేదు. బ్రోకర్లకు ఏమైందంటే దీని మీద ఎక్కుతుంది, దాన్ని ఇంకా మేము ఎవరు మాకు రారు, వాళ్ళే వచ్చి నచ్చి ఎత్తుకొని వారం టైం ఇస్తాను. ఏమన్నా వచ్చి తక్కువ తెచ్చేసింది. ఒక ఛార్జ్ మాది ఉంటుంది, ఒక ఛార్జ్ వాళ్ళది ఉంటుంది.
చూడండి అన్న వాళ్ళు అయితే మంచి మంచి ఆవులు అయితే పెట్టినారు.
మాకు మాకు అట్లే పట్టుకోండి. 1,20,000 1000 అనుకో ముందు ఇస్తాము.
చూడండి 1,20,000 చెప్తున్నారు. కొద్దిగా 2,000 వరకు బేరం ఉంటుంది. మధ్యలో బేరస్లు ఎవరు లేరు. మనమైతే డైరెక్ట్ గా వచ్చి ఇక్కడైతే తీసుకోవచ్చు.
సో చూసి చూసి చూసి
పొదుగు ఒకసారి చూడండి.
చూడండి, పట్టుకో.
చూడండి గట్ట అయితే బాగా దించింది. ఆవులు అయితే బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే అన్న వాళ్ళని అయితే కాంటాక్ట్ అయితే కావచ్చు.
30 లీటర్లు పాలు వస్తుంది ఇది.
30 లీటర్లు,
30 లీటర్లు ఇంకా 20 రోజులు కావాలి ఇది.
ఇంకా 20 దినాలు పోవాలి. చూడండి ఫేస్ కట్ అయితే ఇలా ఉంది. 30 లీటర్లు పాలు అని చెప్తున్నారు. ఇంకో 20 దినాలు అయితే ఈనేస్తుంది ఆవు.
30 లీటర్లు లేకుంటే వాపసు తెచ్చింది మొన్న అవును.
30 లీటర్లు పిండుకుంటే అయితే వాపసు కూడా వేయచ్చు అని అయితే చెప్తున్నారు.
దాన్ని పట్టుకోండి.
చూడండి అన్న వాళ్ళ దగ్గర తలుపులు కూడా ఉన్నాయి. తలుపులు కూడా ఇస్తారంట. అయితే ఫ్రీగా తిరగడానికి అయితే స్పేస్ అయితే బాగా ఇచ్చినారు. ఇవైతే ఫ్రీగా తిరుగులాడి కొనుక్కోవచ్చు, పారాడచ్చు.
ఎవరైనా ఫామ్ కొత్తగా వెళ్ళాలనుకుంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు? ఇట్లా ఆవులు చెట్టు పెట్టుకొని ఆవుల సంపాదించాలి.
ప్లేస్ అయితే బాగా అయితే మంచి కంఫర్ట్ అయితే ఇచ్చినారు. మెడిసిన్ ఏమన్నా ఇస్తారా మీరు వీటికి?
మేము మెడిసిన్ ఏమీ లేదు, డాక్టర్ వస్తాడు. ఏమన్నా లైట్గా జ్వరము అజీర్ణం అయితే కొంచెం హిమాలయ బత్తీసా బెనామిల్ వేసుకుంటాము. లేకపోతే సోడా ఒక అంత వేసుకోనల్లా, 2 నాలుగుకి 3 నాలుగుకి రెండు సోడా వేసుకోనల్లా, సోడా ఒక అగ్గిపెట్టంతా సోడా వేసుకోనల్లా.
సోడానా?
తినే సోడా
అరింపు బాగా అవడానికి.
అరిం బాగా అయ్యాక
జీర్ణమయ్యేదానికి రెండు హిమాలయ బత్తిస్తా కొంచెం వేసుకుంటాయా.
అండ్ గవర్నమెంట్ డాక్టర్ ఏమైనా లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు?
ఈ గవర్నమెంట్ డాక్టర్ వస్తే మేమే చేసుకుంటాం, అదేం తొందర లేదు. కాంపౌండ్ ఉంటే చాలు, టెంపరేచర్ చూసుకొని ఏమైనా ఇంజక్షన్ వేసుకోనల్లా. ఓ నెలకు ఒక దినం కడిగితేనే ఈ కింద పొదుగు బావు రాకుండా ఇది రాకుండా క్లీన్గా పొదుగు కడుక్కొని చూసుకుంటే ఈ రచనలు అంతా లేకుండా చూసుకుంటే చాలు.
ఇప్పుడు
ఒక 20 ఆవులు ఎవరైనా పెట్టేట్టు ఇద్దరు ఉంటే చాలు, మనిషి చాప్ కట్టుండి ఇద్దరు ఉంటే 20 ఆవులు ఈజీగా చూసుకోవచ్చు.
ఇప్పుడు దీనికి ఎంతమంది మెయింటైన్?
ఒకడు ఉన్నాడు అంతే, ఒకడు ఇంటికి 10 ఆవులకు ఒకడు ఉన్నాడు.
ఒకరు రైతు. ఇప్పుడు ఈ మా ఇట్లా యూత్ ఈ కొత్తగా డైరీ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి మీరేం చెప్తారు?
మీరు సజెషన్ ఏమి ఇస్తారు?
స్టార్ట్ చేయొచ్చా? మీ సజెషన్?
చేయొచ్చు, నమ్మకంగా ఉండే ఆవులు తీసుకొని చేయొచ్చు. చేసి అంటే ఒక బిల్లు మిగులుకుంటుంది. వాళ్ళే ఫీడ్ చేసుకొని వాళ్ళే నమ్మకం మేము చెప్పినట్లు ఇచ్చి ఆవు తీసుకొని పోయి ఆడ ఈడ పోతే వాళ్ళు ఇదవుతుంది. మేము ఫిక్స్ రేట్ చెప్పినా ఫిక్స్గా ఇట్లా నమ్మకం వస్తే యాడన్నా మాతో అయినాక ఏడ తీసుకుంటాను పర్వాలేదు, నమ్మకం ఉండే తీసుకొని పోయి చేయొచ్చు. పేడ మిగులుతుంది. పేడ కింద కొంచెం వేసుకుంటే కొసు చిక్కు పేడ 3,000 అమ్ముతాము. ఇంకా 3,000 వేసుకుంటే రాకి కొసు చిక్కుతుంది మాకు. 5,000 వేస్తే వరకు ఒక ట్రాక్టర్ చిక్కుతుంది మాకు.
వర్క్
దూడ వేస్తే దూడ మిగులుతుంది. ఏం తొందర లేదు. తిరుమలకి ఇచ్చినాం 76లోనే, కొండారెడ్డి అనేది తీసుకొని పోయి తిరుమల ఈసారి ఇచ్చుకోండి.
అదే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా.
అవును, దేవస్థానానికి ఇచ్చినాం.
లారీలంతా వాళ్ళే తెచ్చినారు అక్కడి నుంచనే.
టీటీడీ వాళ్ళు ఎత్తుకొని పోయినారు. కొండారెడ్డి, తిరుమలలో కొండారెడ్డి 25-30 ఏళ్ళకి ఇచ్చినాం. ఆయన ఈసారి ఇచ్చుకుంటారంట కావాలంటే.
ఓకే ఓకే.
30 ఏళ్ళు పైన.
కొండారెడ్డి అని కూడా పేరు చెప్తాను.
40 ఏళ్ళు ఏంటని అనిపిస్తుంది.
పాలిష్ తోడు పట్టుకోండి. ఇది ఫైబర్ ఉంటుంది, ఇట్లా ఫైబర్ ఉంటుంది.
తోడు
బిస్కెట్ పోయేది మేము తీసుకున్నాం, ఫైబర్ పాలిష్ తోడు. ఇది ముసుగు జొన్న నూక,
ముసుగు జొన్నది.
గోధుమది. ఇది గోధుమది ముసుగు జొన్నది పసురుగా ఉంటుంది.
గోధుమ.
ఉండే ఈడే ఉంది చూపిస్తాను. ఇది ముసుగు జొన్నది, పచ్చిగా పచ్చిగా ముసుగు జొన్న నేనే కొట్టించింది.
ఇది ముసుగు జొన్న.
చూడండి, అయితే మొక్కజొన్న పిండి అన్న వాళ్ళ సొంతంగా అయితే మిషన్ కేసి ఈ విధంగా అయితే పెడుతున్నారు. మంచి పౌష్టికాహారం అయితే ఇస్తున్నారు ఆవులకి. ఇది ఫీడ్, ఇది డైరీ ఫీడ్.
డైరీ ఫీడ్ కొంచెం వేస్తాం, ఊరికి కొంచెం కొంచెం ఒక అర కేజీ అంత వేస్తాం. పాలు వేస్తాం కదా డైరీలో, దాన్ని ఇంకా కొంచెం వేసుకుంటాం.
ఇదంతా వీళ్ళే చేసుకునేది, ఇంకా ఖర్చు అయితే తగ్గుతుంది అని చెప్తున్నారు.
ఇట్లా చూడండి, అంతా మిక్స్ సజ్జ, ఇది గోధుమలు,
జొన్నలు, జొన్నలు
రాగలు
రాగులు, ఇదంతా కొట్టుకుంటాం.
ఇవంతా మిక్స్ చేసి కొట్టించేసుకొని మళ్ళీ ఒక దినంకి ఎన్ని కేజీలు వేస్తారు మీరు?
కొట్టించుకుంటాం. ఒక టైం 3-3 కేజీలు 6 కేజీలు పెడితే దండి పచ్చిగడ్డి ఉంటే అంతా 30 రూపాయలు ఓపెన్ పడుతుంది. 30 రూపాయలు మిషన్కి వేస్తేను గోధుమలు సజ్జ అంతా 30 రూపాయలు చిక్కుతుంది.
మిషన్ కేస్.
పాలు అయితే ప్రైజ్లు వచ్చినాయంట. పాలు జాస్తి పిండిండి అది అని.
చూడండి, అన్న వాళ్ళకి ప్రైజ్ కూడా వచ్చింది అని చెప్పినారు కదా అప్పుడే. ప్రైజ్ అయితే ఇది
నా పాలు ఎన్ని పిండింది అప్పుడు?
43 బెంగళూరులో,
43 బెంగళూరులో.
43 లీటర్లు,
43 మాలూరులో 43.
43.
43 లీటర్లు
43 పిండింది, ఈ ప్రైజ్ ఇచ్చింది.
అవును,
ఇదైతే పాలు కాంపిటీషన్ అయితే పెడుతుంటారంట. అక్కడైతే 43 లీటర్లు.
మాది బోన్ బ్రీడ్. పటాలమ్మ చూడండి.
పటాలమ్మ పశుపాలన సమితి. ఎన్ని ఏళ్ళు అయింది ఇది? 2006, 2006లో.
2006లో ఇచ్చింది ఇది.
రామలింగారెడ్డి ఇచ్చింది 1 లక్ష రూపాయలు.
1 లక్ష రూపాయలు ప్రైజ్ మనీ కూడా ఇచ్చిందా?
రామలింగారెడ్డి.
ఇది ఆడిన వచ్చింది?
ఇది బెంగళూరు
ఇది బెంగళూరు.
బెంగళూరు
చూడు, ఇది వేసినారు.
ఇక్కడ కిందే Karnataka రాజ్య మట్టద అని. నా అప్పుడెప్పుడు ఎంత పిండింది నా పాలు?
అప్పుడు 22.
22
100 గ్రాములు వచ్చి తక్కువైపోయింది. 100 గ్రాములు ఎవరు చాలా పెంచాడు వానికి ఇస్తారు.
అంతే. అది 2017లో వచ్చింది.
17
ఇదే ఇది వచ్చింది.
వచ్చింది అది. ఇప్పుడు నిన్న కోలార్లో పెట్టినాడు ఒక బుల్లెట్ ఫస్ట్ ప్రైజ్, సెకండ్ 1 లక్ష, థర్డ్ 75, పైన భానువారం అయింది.
మీ
మేము చేయలే గీత, మేము చేయలేదు.
ఏమి సరే
మా యావలో ఆ టైంకి ఈనే టైం కల్లా మేము చేయలే, కాంపిటీషన్ చేయలే.
సరే.
నమ్మలే
దీని దగ్గర కూడా పుంజులు అయితే ఉన్నాయి. పుంజులు కూడా నేను ఫైటింగ్ పర్పస్ అంట, ఇదైతే ఫైటింగ్ పర్పస్ అని చెప్తున్నారు.
ఆ పై ఫైటింగ్
చూడొచ్చు, పుంజులు పెట్లు ఉన్నాయి.
పెట్లు పుంజు.
నా బ్రీడ్ చెప్తారా?
ఇది జావా, ఇది జావా నమ్ములే, అది డ్యాగ అంటారు, ఇది నమ్ములే అంటారు.
డేకా.
ఇది నమిలి,
అదే కాకి డ్యాగ ఆ పక్కది, అదే కాకి డ్యాగ.
ఇది డ్యాగ, ఇది కాకి డ్యాగ.
సో ఆడ పొదుపుకొని ఉన్నాయి.
చూడండి, పదకొండు కూడా పడినాయి పెట్లయితే. ఇక్కడ ఒక పెట్టు ఉంది, అక్కడ ఒక పెట్టు ఉంది.
ఈ 17 పడింది ఏమైనా? ఇది మిషన్ ఏమన్నా ఉందానా?
చూడండి, పావురాలు కూడా ఉన్నాయి.
మిషన్ ఉంది తోటలో ఉంది, అది తోటలో పాలు పిండి వీటి పెట్టాలి మేము.
ఆడుందా?
పిండి ఆ డైరీ దగ్గర ఉంటుంది, ఆడ తోటలో పెట్టుకుంటున్నాను.
చూడండి, పావురాలు కూడా సాకుతున్నారు వీళ్ళు. పైన ఉన్నాయి. ఇక్కడ
మేము వేసుకుంటాము.
అంత మందులేనా?
మెడిసిన్ బాక్స్
మెడిసిన్ బాక్స్, ఈ మెడిసిన్ బాక్స్
చూడండి, ఇవైతే మెడిసిన్ బాక్స్.
ఇదంతా పెట్టుకుని ఉంటాం.
నా నంబర్ చెప్పండి.
9845381635.
9845381635.
Bhavani talkies, Bhavani talkies opposite, near government bus stand.
Opposite. నా మీ పేరు చెప్తే చూపిస్తారు.
Narayana Swamy, Narayana Swamy.
Narayana స్వామి.
Narayana Swamy అని చెప్తే చూపిస్తారు. నారాయణ స్వామి అని చెప్తే చూపిస్తారు. మీకు ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా ఫోన్ చేసి మీరు ఇక్కడికి వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఆవులు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి.
మంచి మంచి ఆవులు అయితే పెట్టినారు. ఆవులు అయితే బాగున్నాయి.